మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ. జై జై మా రేవంత్ అన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి చేతుల జిక్కింది. రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా.
ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు. ఆడు ఎవడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
నేను ఆదోని ప్రజలు చాలా వరకు కబ్జాలు గురవుతున్నాయి మన పొలాలు, రైతు పొలాలు, మన బంధువు, మన మిత్రులవి, మన శ్రేయభిలాషులవి. మళ్ళీ దీన్ని అరికట్టడానికి ఎవరున్నారు? మళ్ళీ ఏందన్న ఒక విషయం, మా ఇంటి దేవుడు కులమైన రామ ఇస్వి ఇస్వి రోడ్కి పాండురంగన గుడి టెంపుల్ ఉంది. అక్కడ ఇదే మనోజ్ రెడ్డి గారు మళ్ళీ ఆడ ప్లాట్లు వేయించాడు, మళ్ళీ గరసం దోకొని కొండనే ప్లాట్లు వేయించినాడు. ఇంకా వెనకల పాండురంగ టెంపుల్ ఉంది, ఇంటి దేవుడు అనుకో. మళ్ళీ ఆ శ్రీకృష్ణుడిని గుడిని లేపాలనే ఆలోచనలో ఉన్నారా మీరు? నాకు అర్థం కావడం లేదు. మళ్ళీ దీన్ని అరిక మీకు ప్రశ్నించే వాళ్ళు లేరనా మీరు? నాకు అర్థం కావడం లేదు. మరి ఇంత కళ్ళ చూపులతో చూస్తుంటే మళ్ళీ ఏమి మాట్లాడుతున్నారు? సాయి ప్రసాద్ మీద ఎంతో గౌరవం ఉండే, సాయి ప్రసాద్ అన్న అంటే మాట అంటే వేదం నాకు. అట్లాంటిది ఈరోజు మా మన బీసీలు అనేవాళ్ళు మమ్మల్ని ఒక లెక్క లెక్కల చూ చిన్న చూపు చూస్తుంటే మళ్ళీ దాన్ని సహించడానికి ఎవరు ఉంటాడు? బ్రిటిష్ కాలంలోన బ్రిటిష్ వాళ్ళకి ఎదిరించడానికి ఎవరో ఎక్కడో కులాల నుంచి పుట్టిన ఈ గాంధీ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, ఈ భగత్ సింగ్ కానీ. ఎందుకంటే అట్లా ఎదిరించలేకపోతే మనము బతకలేము. మనం నా ఎదిరింపుకి రేపు రేపు రా రేపు జరగబోయే ఎలక్షన్లో మీరు సహాయ సహకారాలు అందిస్తారని, మీరు ఓటు వేసి అఖండ మంచిని గెలిపిస్తారని కోరుకుంటూ, మళ్ళీ ఇటువంటి ఇటువంటి వ్యక్తులకు మనం దూరం మనం మనం ఒక్కసారి ఆలోచించండి, మీ మనసు పెట్టి ఆలోచించండి. డబ్బులు ఇస్తారు, మద్యం ఇస్తారు, ఇవి ఇస్తారు, అవన్నీ తీసుకోండి. కానీ ఓటేసేది నీ మనసుకు ఆలోచించి, నీకు ఇక్కడ లోకల్ ఉండే వ్యక్తి రమేష్ యాదవ్ సేవలు చేసే గుణం ఉండి అటువంటి వ్యక్తికి వేస్తే రేపు మాకు ఆదనుగా ఒక ఎమ్మెల్యేగా సేవ చేస్తారని మీరు భావించాలని కోరుతున్నాను. ఎందుకంటే సోదరులారా, ఎన్నో రకాలు ఎన్నో పంపలు పెడుతుంటారు. మనకు ఇక్కడ ఉండే లీడర్లు కూడా కొంతమంది తొత్తలుగా ఉన్నారు. అది ఆ గుణం విడిచిపెట్టండి. ఎన్ని రోజులు ఈ బానిస బతుకులు బతకాలి? ఎన్ని రోజులు మనము చేతులు కట్టుకొని ఉండాలి? ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. యాదవ సోదరులకి, ఇక్కడ ఉండే ఎస్సీ సోదరులకి, ఎస్టీ సోదరులకి అందరూ చెప్తున్నా, దయచేసి మీరు నాకు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఒక లోకల్ ఉండే వ్యక్తికి ఎవరు టికెట్ ఇవ్వలేదు. ఒక విషయం చెప్తాను, ఈ యాదవులకి రాయలసీమలోనో ఆరు జిల్లాల్లోనూ ఒక యాదవ్ టికెట్, అక్కడ టీడీపీ కానీ ఇక్కడ వైసీపీ కానీ ఒక టికెట్ ఇవ్వలేదు. మళ్ళీ ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీలో నాలుగు ఈ ఈ రాయలసీమలోనో ఎనిమిది టికెట్లు ఇచ్చినారు యాదవులకి. మరి ఇటు మనం మనం గుర్తించే వాళ్ళకి మనం వేద్దామా? మన బీసీలను గుర్తించే వాళ్ళని వేద్దామా? మన ఎస్సీలను గుర్తించే వాళ్ళకి వేద్దామా? ఈ మైనార్టీలను గుర్తించే వాళ్ళకి మనం వేద్దామా? మళ్ళీ మైనార్టీ సోదరులకు ఈ జిల్లాలో ఇది రెండు వచ్చినవి, మళ్ళీ ఎస్సీలకి ఒకటి వచ్చింది. అంటే ఒక రెడ్డికి ఇవి లేకుండా కాంగ్రెస్ పార్టీ ఈ జి- ఇప్పుడున్న ఈ ఏడు తాలూకాలోన ఒక్క రెడ్డికి ఇవ్వలేదు ఎమ్మెల్యే టికెట్. మళ్ళీ ఇటువంటి పార్టీకి బీసీల మీద మొక్కం చూపించే, మళ్ళీ ఎస్సీలకి, ఇక మళ్ళీ మైనార్టీలకి ఈ విధంగా ప్రేమ చూపించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీకి ఏసీ గెలిపి గెలిపించాలని కోరుతూ.